పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిదిలో ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్లో చదివిన పూర్వ విద్యార్థులు పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు హైదరాబాద్లో గల గ్రీన్ రిచ్ రెస్టారెంట్లో ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. మొదట మరణించిన అధ్యాపకులకు, సహాయాధ్యాపకులకు వారి ఆత్మశాంతికి రెండు నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన పూర్వపు లెక్చరర్స్ మధుసూదన్, చత్రజ్ఞాన్ రెడ్డిలను ఘనంగా సన్మానించారు. నలభై ఆరు సంవత్సరాల తర్వాత కలుసుకున్న సహాధ్యాయులు ఒకరినొకరు ఆత్మీయులుగా పలకరించుకున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆటల పోటీలు, వినోద కార్యక్రమాలతో ఆనాటి మధుర స్మృతులు గుర్తు చేసుకుని ఉల్లాసంగా గడిపినారు. వీరిలో చాలా మంది ప్రభుత్వ ఉన్నత ఉద్యోగాలు చేసి పదవి విరమణ చేసిన వారే. కార్యక్రమంలో సదాశివరెడ్డి, కొండా క్రింది, కందిమల శంకరెడ్డి, మురిశెట్టి అంజయ్య, పన్నాల గోపాల్ రెడ్డి, అనిల్ గొల్లా, రవీందర్ రెడ్డి, చాడా హరీష్ కుమార్, బాలరెడ్డి, వెంకటరెడ్డి, పోనుగోటి మనోహర్, మహిమూద్, ప్రతాప్ రెడ్డి, దయానంద్, సుబ్రహ్మణ్యం, లింగయ్య, వి విద్యాసాగర్ పాల్గొన్నారు.
Photographer గారు please sir, this time photo session. I request everybody kindly get down please.
Sir మీరు కొద్దిగా బ్యాక్ ఉండండి సార్.
Photo session మళ్ళీ దయచేసి ఆ భద్రకాళి కల్పానంతర కాంతి మండలయుతాం కారుణ్య విస్ఫూర్జితాం భూత ప్రేత పిశాచ రాక్షస మహాభేతాళ భీతి ప్రదాం మూలాధార భుజంగ జాగృతికరీం షట్చక్ర సంచారిణి మంగళకరంగా తేజస్కరంగా ప్రీతివర్ధనంగా అందిద్దాం.
Sir sir look at look at sir one second sir.
తీవ్రస్థాయిలో ఫోటోలు తీస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అగ్రగణ్యం ఉన్న నాయక శ్రేష్ఠులు మధుసూదన్ గారు. మరి మీ అందరి చప్పట్లతో ముందుగా శాలువా, తర్వాత బొకే, లాస్ట్ లో మొమెంటో, తలపాగా, తర్వాత తలపాగా రూపంలో మీ కరతాళ ధ్వనులు. గురుభ్యో నమః. మధ్య వారిని పుష్పగుచ్చంతో స్వాగతిస్తోంది ఈ సభ సవినయంగా.
ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలి. So thank you. అదేవిధంగా శత్రుఘ్న రెడ్డి గారు సార్ వచ్చారంటేనే కాలేజీలో గడగడ, స్టూడెంట్స్ అందరూ కూడా గడగడ. మీ అందరి చప్పట్ల మధ్య వారిని సగౌరవంగా స్వాగతిస్తున్నా. ఒక క్రమశిక్షణకు దక్షతకు పేరు. వారిని కూడా పుష్పగుచ్చంతో స్వాగతించవలసిన కోరుతూ, జాగ్రత్తగా తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నా. పుష్పగుచ్చంతో రామిరెడ్డి గారు స్వాగతిస్తున్నారు. జాగ్రత్త.
దీని గురించి గతంలో మేము ఫస్ట్ కలిసినప్పుడు పదమూడు మంది లిస్టే ఉండే. మా సుబ్రహ్మణ్యం గారు అడ్మిషన్ లిస్ట్ తీసుకొని చేతిలో పెట్టాడు. వాళ్ళందరినీ ట్రేస్ చేశాం సార్. ఇందులో కొంతమంది ఇంటర్మీడియట్ తర్వాతనే ప్రకృతిని నమ్ముకొని వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు, కొన్ని కొంతమంది షాపులలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది పది జిల్లాల హెడ్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పదివేల మంది స్టాఫ్కు బాస్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అంతకంటే మించి పదివేల స్టూడెంట్స్ తలరాతలు మార్చిన అధ్యాపకులు ఉన్నారు సార్. మరి దానికి అందరం గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇంతకుముందు క్లాస్లో అందరము డిసిప్లిన్గా కూర్చున్నామో లేదో కానీ ఇప్పుడు రూల్ నెంబర్ ప్రకారం అందరూ డిసిప్లిన్గా కూర్చున్నారు. అప్పుడు అందరికి అప్పుడు మీసాలు అప్పుడప్పుడే వస్తుండే, కొంతమందికి చాలామంది మీసాలు లేకుండే, ఇప్పుడు చాలామందికి మీసాలు కూడా పోయినాయి సార్. మళ్ళీ ఫ్రెష్గా కనపడుతున్నారు. ఇక ఉన్న వెంట్రుకల్ని రంగులు వేసుకొని కలర్ఫుల్ కలర్ఫుల్గా భద్రంగా రెండు మూడు వెంట్రుకలు కూడా కాపాడుకుంటున్నాం సార్. అందరూ రిటైర్ అయినా కానీ రీఅటైర్డ్గా కొత్తదనంగా మేము మీ ముందుకు వచ్చాం సార్. అయితే ఇది మనము గతం గుర్తు చేసుకోవడానికి ఈ మీటింగ్ కాదు. మనము గతంలో పడ్డ కష్టాలు, విజయాలు, త్యాగాలు అన్నీ కలిపి మనని ఒక గౌరవంగా ఈనాడు గుర్తింపు జరగ ఇవ్వడం జరిగింది. అలాగనే మన పిల్లల్ని కూడా మనకంటే పై ఎత్తులో నిలపగలిగాము. అందుకే ఈరోజు జీవితంలో మరుపురాని రోజుగా, ఒక కొత్త ఆశలు చిగురించే రోజుగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much. Thank you.
Number two Lingaiah గారు.
కొంతమంది సారు, కొంతమంది సారు.
రైట్ అమ్మా, ఒకవైపు నుంచి వచ్చి ఇంకో వైపు వెళ్ళిపోండి. Photographers be alert.
Sir మీరు కొంచెం ముందుకున్నాను sir.
Sadasiva Reddy గారు అండ్ are Shankar Reddy గారు. సదాశివరెడ్డిజీ అండ్ are Shankar Reddy గారు.
సార్ వన్ సెకండ్ చూడండి.
Next Hari Yadagiri. Thank you. Next Yadagiri గారు, వెంకటరెడ్డి గారు గారు and Hanumanthu, Shami Kumar and Hanumanthu, welcome please. And Hanumanthu.
Sir one second sir.
Next
Sir sir one second.
thank you. Next Ramireddy గారు అండ్ అంజయ్య గారు. సదానంద రెడ్డి, ప్రతాప సదానంద రెడ్డి రెడ్డి, Lakshmi Narasimha Lakshmi Narasimha Reddy and Narasayya గారు.
Sir one second one second sir.
Welcome welcome గురుగారు. ఓకే రెడ్డి గారు,
ఇక్కడే చేద్దాం.
అంజయ్య రెడ్డి గారు రండి. కృష్ణ గారు రండి. నెక్స్ట్ యూసఫుద్దీన్ జీ,
సుధర్మారెడ్డి, సత్యనారాయణ రెడ్డి.
సత్యనారాయణ రెడ్డి గారు అండ్ సుధర్మారెడ్డి అగ్రనాయకులు. Though retire not retire, assistant professor
Sir one second sir. Sir
sir, మీరిద్దరు. Thank you sir. Assistant professor గారు ధన్యోహం.
sir one second one second చూడండి.
భాసురుడు, శుద్ధ వీర భట సందోహ గ్రేసరుడు శర్మ. నెక్స్ట్ అనంతరెడ్డి గారు ప్లస్ సార్ తీశారు.
Sir one second
చూస్తుంటే ఎంతో ఆనందం, సంతోషం, సంతోష రసప్లావితం. నెక్స్ట్ సార్ మీరు Gopal Reddy. Thank you sir. సన్మాన పర్వం ముగిసింది అనరాదు, దిగ్విజయమైంది. వెంటనే ఫోటో సెషన్. కొంతమంది నిలబడి
Sir one second.
అందరూ చప్పట్లు ఒకసారితో మన గురువు గారికి నమస్కరించుకున్నాం చప్పట్ల రూపంలో. మీ కరతాళ ధ్వనులు. గురుభ్యో నమః. నెక్స్ట్ పెద్దలు,
నెక్స్ట్ కొంతమంది లింగయ్య, శంకరయ్య, మామూదు, రండి రండి. ఓకే, ఇంతకుముందు ఉన్న వాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళు. ఓకే,
నెక్స్ట్ శత్రుఘ్న రెడ్డి గారు తెలుగు భాషలోని తెలుగు భాషలోని లాలిత్యాన్ని ముందుగా శాలువ, ఫస్ట్ శాలువ బాబు. సన్మానానికి ఒక ప్రోటోకాల్ ఆర్డర్ ఉంది. ఫస్ట్ శాలువ, తర్వాత తలపాగా, తర్వాత పుష్పగుచ్చాలు, పుష్పగుచ్చాలు మూడు పుష్పగుచ్చాలు ఇవ్వండి, తర్వాత మొమెంటో, లాస్ట్ మొమెంటో.
మళ్ళీ రెండో బ్యాచ్ కూడా దిగొచ్చు.
ఇప్పుడు అందరు కూడా ఒకసారి చప్పట్లతో గురువు గారికి నమస్కార పురస్కారాలను శ్రీకరంగా, శుభకరంగా, మంగళకరంగా, తేజస్కరంగా, ప్రీతివర్ధనంగా అందిద్దాం.
పెద్దవాళ్ళు అనుభవజ్ఞులైనారు. మోహన్ కుమార్ గారు ప్రాజ్ఞులని, విజ్ఞాని, సర్వజ్ఞులని ఎన్నో మాటలు ప్రాసలు పద పదప్రయోగాలు చేశారు. ఆయన మాట్లాడినాక నేను మాట్లాడడం అంత బాగుండదేమో అనిపిస్తుంది. కాబట్టి ఇక భరించాలి మరి, తప్పదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా గుర్తింపున్న ముఖాలు తెలిసిన వాళ్ళు కొందరున్నారు. వాళ్ళ పేర్లు తెలిసినంత వరకు చెప్తాను. సదాశివ, గోపాల్ రెడ్డి, తర్వాత టి శంకర్ రెడ్డి, మన రేగటి శంకర్ రెడ్డి, ఇంకా మిత్రులంతా ఉన్నారు కొంతమంది. ప్రత్యేకించి నాకు కుమారస్వామి కుమారస్వామి నాకు ప్రత్యేకంగా ఆత్మమిత్రుడు. చౌటుప్పల్లో మేము కలిసి బాగా ఆత్మీయంగా పనిచేసినాము, సరదాగా గడిపినాము, డెవలప్మెంట్ కూడా చేసినాము కాలేజీని. అది నాకున్నటువంటి ఒక బలహీనత. నా అడ్మినిస్ట్రేషన్లో ఒక బలహీనత ఏంటంటే చెప్పింది చేయాలి, చేయకపోతే ఊరుకోను అన్న టైప్లో నేను ఉంటాను. ఆ రకంగా చేశాను. మహబూబ్నగర్లో చేశాను, నల్గొండలో చేశాను, గుం చౌటుప్పల్లో చేశాను, గుంటూరులో కూడా చేశాను ప్రమోషన్తో. ఆ రకంగా నాకు జీవితం అంతా గడిచింది. నేను ఐదు అన్నదమ్ముల్లో ఒకరిని. నేను హరీష్ నా బావమరిది అవుతాడు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు, తన దగ్గర వాడు, చాలా దగ్గర బంధువు. తర్వాత మేము ఐదుగురు అన్నదమ్ములము. శత్రుఘ్న రెడ్డి అనేది రేర్ నేము.
ఎట్లా వచ్చింది శత్రుఘ్న అంటే సీరియల్గా వచ్చింది. రామభద్రారెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, భరత్ రెడ్డి, శత్రుఘ్న రెడ్డి. తమ్ముని పేరు వేణుగోపాల్ రెడ్డి, వాడు రాజకీయంలో ఉన్నాడు, మాజీ సర్పంచ్, గుర్జాల విలేజ్, శాలివాడ మండలం. నేను నాలుగో వాడిని. నేను నా నా పేరు శత్రుఘ్న రెడ్డి. సీరియల్గా వచ్చింది అది. అందరూ సెటిల్ అయినారు. పెద్దన్నయ్య ఏసీపీ ఉండే పోలీసు, ఆయన చనిపోయిన లేడు. రెండో అన్నయ్య ఎలక్ట్రికల్ ఇంజనీరు, మూడో అన్నయ్య డిఎస్ఓ సివిల్ సప్లైస్, నాలుగో వాడిని నేను, ఐదో వాడు మా తమ్ముడు. ఇది మా కుటుంబ విషయము. నేను నా వ్యక్తిగతం ఏంటంటే, నేను లెక్చరర్ అవుతాననుకోలేదు. సబ్ ఇన్స్పెక్టర్గా ట్రై చేశాను, దొరకలేదు. లెక్చరర్గా ఎంఏ చేసిన తర్వాత లెక్చరర్గా లెటర్ వచ్చింది, పోయి విల్లింగ్ ఇచ్చాను, అటు అపాయింట్మెంట్ అయింది. అమ్మాయిని సరికి వచ్చారు, పెళ్ళి అయింది. నేను లెక్చరర్గా, ప్రిన్సిపల్గా, ఆర్ఐగా గుంటూరు నుంచి రిటైర్ అయ్యాను. ఇంత ఇరవై ఐదు సంవత్సరాలు ఇంగ్లీష్ మీడియం స్కూల్ నడిపినాను నేను నల్గొండలో. తర్వాత తీసేసినాను. ఇప్పుడు స్కూల్ లేదు, నల్గొండలో ఇల్లు కూడా లేదు. నేను హైదరాబాద్లో సెటిల్ అయినాను. నాకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి అల్లుడు డెంటల్ సర్జన్స్, రెండో అమ్మాయి సాఫ్ట్వేరు, అల్లుడు సాఫ్ట్వేరు. లండన్లో పదిహేను సంవత్సరాలు ఉండి మొన్న వచ్చి కొండాపూర్లో సెటిల్ అయినారు. మళ్ళీ పోరాని ఏం లేదు, సిటిజన్షిప్ ఉంది వాళ్ళకు. ఇద్దరు పిల్లలు, చిన్న అమ్మాయికి ఇద్దరు పిల్లలు, పెద్ద అమ్మాయికి పెద్ద అమ్మాయి. బాగా సెటిల్ అయినారు వాళ్ళు, హ్యాపీగా ఉన్నాను నేను. ఇంకేమో చేయాలని నాకు లేదు ఇప్పుడు, ఎందుకంటే ఏజ్ హెల్త్ కాపాడుకుంటూ ప్రశాంతంగా గడపాలని నిర్ణయించుకున్నాను. నా భార్య గీతా విజ్ఞాన స్కూల్లో హెడ్మిస్ట్రెస్గా పనిచేసి రిటైర్ అయింది. నేను ఆర్ఐగా రిటైర్ అయ్యాను. ఇద్దరికి పొదుపు చేసుకొని బతకడానికి ఇరవై మూడు లక్షల పెన్షన్ వస్తుంది, టెన్షన్ లేదు, హాయిగా ఉన్నాను నేను. మీ అందరి మీ అందరి శుభాకాంక్షలు అనుకోండి, నా ఆశీస్సులు మీకు అనుకోండి. అందరము కలుసుకున్నాము. ఇది నాకు మర్చిపోయినటువంటి దినం. ఇది నాకు గుర్తు, జీవితకాలం గుర్తుపెట్టుకునే దినం ఇది. పదిహేడు సెప్టెంబరు తప్పకుండా మర్చిపోకుండా జ్ఞాపకం ఉంచుకునేటువంటి దినము. మిత్రుడు కుమారస్వామి గారు నన్ను బాగా ఒత్తిడి చేశారు, తప్పకుండా రావాలని. తప్పకుండా వస్తానని అభిమానంతో రమ్మన్నారు, మీరు వస్తానని వచ్చాను. ఇక మాట్లాడడానికి చాలా విషయాలు ఉన్నాయి, అంతగా మాట్లాడడానికి కూడా ఏమీ లేదు, మీకు తెలియనిది ఏమీ లేదు. అందరూ బాగానే ఉన్నారు, మీరందరూ సెటిల్ అయినారు. మీరు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. మీరు అందరూ వచ్చి అభిమానంగా ఉండి నా నన్ను పాదాభివందనం చేసి నా ఆశీస్సులు తీసుకున్నారు. మీ అందరికీ మంచి జరగాలని, జీవితకాలం మీరు సుఖంగా ఉండాలని కోరుకుంటాను. అయితే నా అడ్మినిస్ట్రేషన్లో కొన్ని ఇబ్బందులు వచ్చాయి, అవి ఇప్పుడు
ఎంతో శ్రమ ఎంతో శ్రమపడి సదాశివరెడ్డి గారు ఆయన తోటి కొంతమంది మిత్రులు కలిసి మనందరినీ ఈ విధంగా కలిపినందుకు ప్రత్యేకంగా.
అభినందన. ఓ సరే సరే, అలవాట్లేదు. మిత్రుడు సత్యనారాయణ గారికి నా నమస్కారాలు. మనం అందరము ఒక దగ్గర ఈ విధంగా కలుసుకోవడం అనేది మరపురాని విషయం. చాలా చాలా అంటే ఇట్లా ప్రవేశిస్తుంటే మీరు నా మీద చూపిన అభిమానం మాత్రం జీవితం మొత్తం అసలు మరవలేము. ఎందుకంటే అంత మంచి అవకాశం లైఫ్లో పోవచ్చు. మీరందరూ ఎక్కడెక్కడికో స్థిరపడ్డారు, ఎక్కడెక్కడో పనులు చేసిండ్రు. ఇన్ని ఏళ్ళ తర్వాత గుర్తుపెట్టుకొని కలుసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎన్నేళ్ళు? యాభై ఏళ్ళు ఆల్మోస్ట్. అందుకనే సారు సొండబంధం పెట్టారు. సొండబంధం అంటే ఫిఫ్టీ ఇయర్స్. ఇది గ్రేట్. అలనాటి జ్ఞాపకాలు ఆనందంతో పంచుకొని పరవశం పొందటము ఒక మరపురాని మధుర సన్నివేశం. మీరందరూ చెప్తుంటే వినాలని నాకున్నది ఏంటారా? ఎందుకంటే మీ జ్ఞా మీరన్నీ చెప్తుంటే పులకరించిపోతుంది హెల్త్. జీవితంలో ప్రతి విద్యార్థికి కాలేజీ రోజులు ప్రత్యేకమైనవి, విలువైనవి. అమ్మ నాన్నలు జన్మనిచ్చి ప్రతి అడుగులో ఆసరా వేస్తే గురువు పేద గొప్ప తేడా లేకుండా సమంగా విద్య నేర్పి దిశానిర్దేశం చూపి భావి పౌరులుగా తీర్చిదిద్దడంలో నాకు అవకాశం దొరికినందుకు చాలా సంతోషం. అమెరికాలో ఉన్న, హైదరాబాద్లో ఉన్న, మరి ఎక్కడ ఉన్న విద్యార్థులు జీవితాంతం గుర్తుంచుకోవడం అనేది గొప్ప కానుక. చదివిన కాలేజీని గుర్తు గురువును గుర్తుపెట్టుకొని విద్యను సక్రమంగా ఉపయోగించుకొని సమాజానికి ఉపయోగపడే ఉద్యోగాలు చేస్తూ రకరకాల వృత్తులలో స్థిరపడి ఇంకా నన్ను గుర్తుంచుకోవడము మీ అభిమానాన్ని పంచుతున్నందుకు చాలా గర్వంగా ఉంది. మీరు ఈ చేసిన ఈ సన్మానము జీవితం అంతా గుర్తుంచుకొని మరవలేని మధుర జ్ఞాపకం. మిమ్మల్ని చూస్తుంటే అసలు ఏం చెప్పాలో తెలుస్తలేదు. ఎందుకంటే అందరూ హ్యాపీగా సంతోషంగా ఇట్లా రిసీవ్ చేసుకోవడంలో చాలా హ్యాపీగా ఉంది. ఇక నా పర్సనల్ ప్రొఫైల్కి వస్తే మేము ఫైవ్ బ్రదర్స్, ఇద్దరు సిస్టర్స్. మా ఎల్డర్ బ్రదర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, మా తమ్ముడు కూడా ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు. మీరంతా పరిచయం ఉంటే పరిచయం, యాదగిరి. మా యాదగిరి కూడా చాలా హానెస్ట్ పర్సన్.
చాలా ఆనెస్ట్, చాలా చాలా
అంటే మా ఇంట్లో అందరూ అంటే వాడు ఇంకా number one,
number వన్లో number one.
number one number one. మా బ్రదర్ బాలాజీ, మా చిన్న బ్రదర్ విద్యాసాగరు ఎంఎస్సి స్టాటిస్టిక్స్ చేసిండు. ఇల్లు వరకు పరిచయం విద్యాసాగర్. అయ్యా ఆయన అమెరికాలో సెటిల్ అయిపోయాడు. ఇక్కడ కొంతకాలం ఎన్ఐఎల్లో చేసి అమెరికాలో సెటిల్ అయ్యిండు. ఇంకో బ్రదర్ భాస్కర్, ఆయన చాలామంది తెలుసు భాస్కర్. ఆయన చండ్రూరులో ఉంటాడు, బిజినెస్ చేసుకుంటాడు. ఆ సార్ మా ఇంట్లో కిరాయికులు ఉంటాడు చండ్రూరులో. ఇద్దరు సిస్టర్స్, పెద్ద సిస్టరు అమెరికాలో ఉంటుంది. మా బావగారు డాక్టర్ లక్ష్మయ్య, ఆయన విలేజ్ బోర్డింగ్ పట్టి అక్కడ ఒక స్కూలు ఒక కాలేజీ కట్టించారు. ఫ్రీ ఎడ్యుకేషను, తర్వాత స్కాలర్షిప్స్ ఇచ్చి కొంతమంది డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, టీచర్లు అయ్యారు, రైల్వే డిపార్ట్మెంట్ కొంతమంది పోయారు. అందరికీ ఫ్రీ. స్కూల్ ఓపెన్ అయినప్పుడు స్కూల్ స్ట్రెంత్ అరవై, ఇప్పుడు ఆరు వందలు. విలేజ్ పాపులేషన్ కంటే స్టూడెంట్ స్ట్రెంత్ ఎక్కువ. మా నాన్నగారి పేరు పాంపాటి పెద్ద హనుమంతు, మామ మాణిక్యమ్మ. వాళ్ళిద్దరి పేరు మీద జ్ఞాపకార్థం మేము చండ్రూరు స్కూల్లో మూడు క్లాస్ రూములు, ఒక హాల్ కట్టాం. Every year sports and games conduct చేయిస్తాము, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తాము. అంటే ఈ మధ్య కరోనా వచ్చి మూడు నాలుగు ఏళ్ళు బ్రేక్ అయింది, తర్వాత చేస్తాం. ఇక నా సొంతానికి వస్తే నాకు నలుగురు, ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. పెద్ద అబ్బాయి M C A, working as software New Jersey. రెండో అబ్బాయి M S computer engineering, working in California. మూడో అమ్మాయి M Tech R E C Warangal, working in America. మా చిన్న బాబు ఇక్కడ ఉండు. ఆయన M B A I P Institute of Public Enterprise చేసిండు, అమెరికా కంపెనీకి ఫైనాన్స్. పెద్ద అబ్బాయికి ఒక అబ్బాయి వర్కింగ్, బీఎస్సీ చేసిండు, బిఎస్సి. రెండో అబ్బాయికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి బిఎస్ చేస్తుంది, అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. మూడో అమ్మాయికి బిఎస్ అయిపోయింది, జాబ్ చేస్తాడు. ఇది నాలుగు అతను, ఇద్దరు అమ్మాయిలు. ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ అయిపోయి ఇంజనీరింగ్ జాయిన్ అయ్యింది, ఒక అమ్మాయి టెన్త్ అవుతుంది. అయితే మా మనవరాలు అడిగిన, నాకు అందరూ ఇట్లా సన్మానం చేస్తున్నారు, నువ్వు ఎప్పుడు చేస్తావు అంటే, నాకు కూడా యాభై ఏళ్ళు వచ్చాక చేస్తారు. అది ఇంతకుముందు అంటే ఒకసారి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నేను చంద్ర స్కూల్లో వర్క్ చేసింది. ఆ బ్యాచ్ స్టూడెంట్స్ చేసే సారే అప్పుడు anchor. Eighty eighty one batch students కూడా చాలా డెవలప్ అయిన వాళ్ళు. అంటే చాలామంది ఇంజనీర్లు, చాలామంది అమెరికా పోయినరు, చాలామంది ఇక్కడ కూడా టీచర్లు. వాళ్ళు కూడా ఒకసారి ఇట్లే చేసిండ్రు ఎయిటీ ఎయిటీ వన్ బ్యాచ్. కానీ మీ బ్యాచ్ అంత గొప్ప కాదు. అంటే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఊహించుకోలేదు. రియల్లీ జీవితంలో మరవలేని రోజు. మీరంతా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, జీవించాలని కోరుకుంటూ thanks.